అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను చక్కని క్రిస్పీ క్రిస్పీగా కొంచెము చల్లచల్లగా ఉన్నప్పుడు నోట్లో ఎగరేసుకోవడానికి మంచి అటుకుల చుడువా చేస్తున్నాను. మనం షాప్లో కొనుక్కున్న చుడువ టేస్టీగా అనిపిస్తుంటుంది, కానీ అందులో మనము మనకు కావాల్సిన విటమిన్స్ లాభాలు అన్నీ వేస్ట్ అయిపోయిన తర్వాతనే మనకు ఈ బజారు మనం తినుబండారాలన్నీ అలా తయారు చేస్తారు. మనం శుభ్రంగా ఇంట్లో తయారు చేసుకోవడానికి నీట్గా ఏ భయం లేకుండా ఎటువంటి కల్తీలు లేకుండా మనం ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునే పదార్థం అయితే నేను ఈరోజు చూపిస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. పల్లీలండి, పల్లీలు, జీడిపప్పు, కరివేపాకు, కిస్మిస్, పుట్నాలు, కొద్దిగా ఎండు కొబ్బరి ఇలా కట్ చేసి వేసుకుంటే అక్కడక్కడ తగులుతుంటే చాలా టేస్ట్ ఉంటాయని నేను కొద్దిగా కొత్త రకంగా ఇది కొబ్బరి అనేది యాడ్ చేశాను. ఇవన్నీ మనం లైట్గా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత చూపిస్తాను. మనం అటుకులు అనేది ఏ రకమైన అటుకులు అని అయినా తీసుకోవచ్చు. నేను కొద్దిగా మందపాటి అటుకులే తీసుకున్నాను. ఈ అటుకుల్లో కొద్దిగా పిండి పిండిలాగా వచ్చేస్తుంది అండి. ఆ పిండిని పోగొట్టుకోవడానికి మనం ఇలా జల్లించుకున్నాం అనుకోండి, అడుగున పిండి అంతా వెళ్ళిపోతుంది. నీట్గా అటుకులు అయితే నీట్గా తయారవుతాయి. ఆ పిండి పిండి ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆయిల్లో వేయించినప్పుడు మా తొందరగా మాడిపోతుంది. అలా టేస్ట్ కూడా కొద్దిగా మారుతుంది అనమాట. టేస్ట్ బాగా ఉండాలంటే అన్నీ మనం చక్కగా నీట్గా ఎలా చేయాలనో అలా చేస్తే బాగుంటుంది కదా. అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. అటుకులు శుభ్రంగా జల్లించుకొని పక్కన పెట్టుకున్నాము, మీకు చూపించడానికి చేశాను. అయితే నేను అటుకులు కూడా జల్లించి పెట్టుకున్నాను అనమాట. ఓకే, సన్నటి పొడిలాగా వచ్చేస్తుందండి. ఆ పొడి తీసేస్తే మనకు అటుకులు అనేది చుడు అనేది మిక్చర్ అనేది చాలా నీట్గా వస్తుంది. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ అయితే పోసుకున్నాను. ఆయిల్ వేడెక్కుతుందండి. ఇప్పుడు మనం ఏమేం చేసుకోవాలో ఆ ప్రాసెస్ అంతా చూపిస్తాను.
అటుకులు మిక్చరు ఎలా తయారు చేయాలనో ఆ పద్ధతి చూపిస్తున్నాను. ఆయిల్ వేడెక్కుతుంది కదా, ఆయిల్లో స్టెయినర్ పెట్టుకోవాలండి. స్టెయినర్ అంటే మనం వడగట్టుకునేది, ఏదైనా పప్పులు కానీ బియ్యం కానీ ఆకుకూరలు కానీ వడగట్టుకుంటాం కదా, అలాంటి స్టెయినర్ తీసుకోండి. ఆయిల్లో పెట్టేసేయండి. ఆయిల్లో పెట్టిన తర్వాత ఆయిల్ అనేది బాగా వేడెక్కిన తర్వాత మనము నేను అందులో వేసే పదార్థాలన్నీ మీకు చూపించాను కదా, అందు అవన్నీ ఒక్కొక్కటిగా సపరేట్ సపరేట్గా వేయించుకోవాలి. పల్లీలు, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ విడివిడిగా వేయించుకోవాలి. అన్నీ ఒకేసారి వేయించుకున్నా వేసి వేయించుకున్నాం అనుకోండి, ఒకటి వేగుతుంది, ఒకటి వేగ వేగకపోవచ్చు. అలా అని మనం నీట్గా ఒక్కొక్కటి సపరేట్గా వేయించుకున్నాం అనుకోండి, బాగా చక్కగా వేగేంత వరకు మనము బాగా వేయించుకొని అన్నీ ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు పల్లీలు అయితే వేసి వేయించాం కదా, సూపర్గా వేగాలి, పచ్చి పచ్చిగా ఉండకూడదు. ఎందుకంటే మనము ఇప్పుడు మనం చు చుడువ అనేది మిక్చర్ అనేది మన అన్నీ వేయించుకునే దాంట్లోనే ఉంటుందని పని. ఇంకా కలుపుకునేదంటే ఇంకా అంత ఏమీ ఉండదు. మనము ఏవేవి వేసుకునే పదార్థాలన్నీ వేయించుకుని జాగ్రత్తగా వేయించుకునే పద్ధతిలోనే ఉంటుంది. ఇప్పుడు కిస్మిస్లు కూడా ఇలా నేను వేసిన విధంగా వేయించుకోండి. పల్లీలు అండి మీరు ఇంకా కాస్త ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. నేను హాఫ్ కిలో అటుకులకు దాదాపు ఒక వంద గ్రాముల పైన పల్లీలు వేశాను. ఒక గుప్పెడన్ని జీడిపప్పు, ఒక రెండు గుప్పెళ్ళు కిస్మిస్లు, ఇంకా మన పుట్నాలు, ఎండు కొబ్బరి అదొక వంద గ్రాములు. ఇలా అనేది మనం బాగా చూడండి ఇలా చక్కగా వేయించుకోవాలి. కిస్మిస్ కూడా మాడిపోకూడదు, వేగకుండా ఉండకూడదు, రెండిటి మధ్యలో వేయించుకోవాలి. అన్నీ చక్కగా వేయించుకుంటేనే ఆ మిక్సర్ అనేది గుమగుమలాడుతుంది, చాలా రోజులు నిల్వ ఉంటుంది. నేను చేసే మిక్సర్ ఇప్పుడు దాదాపు నెల రోజులు కూడా పవిత్రంగా ఉంటుంది. కిస్మిస్లు కూడా వేయించేసుకున్నాము. ఇంకా ఇప్పుడు మనము నేను చూపించిన పదార్థాలన్నీ ఒకటి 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 సపరేట్గా అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకోవడమే. ఇప్పుడు పుట్నాలు, తర్వాత ఎండు కొబ్బరి అన్నాను కదా, అవి కూడా వేయించుకోవాలి. ఎక్కడ మాడకూడదు, మాడు వాసన రాకూడదు. వచ్చిందంటే మిక్సర్ అనేది ఇంకా మనకు అంత టేస్టీగా అనిపించదు. మనము కలర్ఫుల్గా ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం అంత మనం నీట్గా చేసినంత ఇదిగా అయితే రాదనమాట. అందుకని ఒకదానికి తర్వాత ఒకటి నీట్గా వేయించుకోవడమే చాలా మంచిది.
ఇప్పుడు అన్నీ వేయించుకున్న తర్వాత కొన్ని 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 అటుకులు అంటే ఒక గుప్పెడు గుప్పెడు అటుకులు వేసుకొని వేయించుకోవాలి. అటుకులు అనేది బాగా పొంగినట్టుగా రావాలి. మనం వడియాల వేయించినప్పుడు ఎలా పొంగుతాయి అలా పొంగాలి అటుకులు. పొంగినప్పుడే మనకు స్మూత్గా ఉంటాయి అన్నమాట. మిక్చర్ అనేది నములుతూ ఉంటే స్మూత్గా వెళ్ళిపోతుంది. ఇంకా చేతగా పళ్ళు లేని వాళ్ళు కూడా కొద్దిగా తినాలనిపిస్తుంది కదా, వాళ్ళకు కూడా ఏదో ఒక టేస్ట్ అనేది చూడాలనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళు కూడా చక్కగా తినేయచ్చు అనమాట. ఇంకా పల్లీలు ఇంకా జీడిపప్పు కూడా మెత్తగా నేను నలిగిపోతుంది. పల్లీలు కాస్త నమలవలసి వస్తుంది. ఆ తిప్పలేదో వాళ్ళు పడతారు. కాబట్టి మనము మనం చేసే పద్ధతి మాత్రం కరెక్ట్గా చేయాలి కదా. ఇప్పుడు అన్నీ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మంచిగా చక్కగా పొంగినట్టుగా కరకరలాడుతూ ఉండాలి అటుకులు అనేది. ఇప్పుడు పచ్చి అటుకులు చూడండి, నములుతూ ఉంటే సాగుతూ ఉంటాయి కదా, అలా కాకూడదు, చక్కగా కరకరలాడుతూ ఉండాలి. బాగా ఒక గుప్పెడు గుప్పెడు అన్నీ వేసుకుంటే, ఎందుకంటే నేను ఆయిల్ అనేది కళాయి నిండా పో పోయలేదండి. కళాయి నిండా ఆయిల్ పోస్తే మిగతా ఆయిల్ అంతా తర్వాత కొద్దిగా అన్నీ వేయిస్తాం కాబట్టి కాబట్టి ఆయిల్ తొందరగా మనకు కర్రీల్లో వేసుకోవచ్చు. కానీ చాలా ఆయిల్ అయితే చాలా రోజులు పడుతుంది. అలా నిలువ ఉన్న ఆయిల్ కూడా వాడకూడదు కదా, అందుకనే కా కొద్దిగా అంత ఆయిల్ వేసాను. కొద్దిగా అంత ఏం లేదండి, ఒక హాఫ్ కిలో ఆయిల్ అయితే వేసాను. దానికి కొద్దిగా స్టెయినర్కి కొద్దిగా అడుగున మాత్రమే ఆయిల్ వస్తుంది. అయినా మనం కొంచెం కొంచెము అటుకులు వేసి వేయిస్తున్నాం కాబట్టి నో ప్రాబ్లము, చక్కగా వేగుతున్నాయి. డైరెక్ట్గా మనం కడాయిలో అటుకులు వేసి వేయించామనుకోండి, ఇంకా అది మనం తీయడానికే టైం పడుతుంది. అటుకులన్నీ జల్లిగంటితో తీసి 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 వేసుకోవాలి. అలా కాకుండా ఇలా స్టెయినర్తో మనం ఆయిల్లో పెట్టి వేయించామనుకోండి, తొందర తొందరగా అయిపోతుంది, ఈజీగా పని అయిపోతుంది. ఊరికే గరిట పెట్టి దేవకుండా శుభ్రంగా హాయిగా ఉంటుంది. చక్కగా అన్నీ ఇలా మాడిపోకుండా మంచిగా చక్కగా ఆయిల్ అంతా ఒడిసి పట్టాలండి. ఆయిల్ బాగా స్ట్రైనర్ కదా, ఆయిల్ బాగా ఒడిసి పడితేనే అటుకులు అనేది కొద్దిగా ఆయిల్ పట్టకుండా ఉంటుంది. మీకు కొంచెము ఆయిల్ అనిపిస్తుంది అనుకున్నప్పుడు బాగా స్ట్రైనర్లో బాగా వడగట్టాలి. బాగా అలా దులిపినట్టుగా ఉంటే మంచిగా చక్కగా వస్తాయి. ఇప్పుడు కరివేపాకు కూడా అలాగే వేయించుకో, అన్నీ స్ట్రైనర్లోనే వేయిస్తున్నానండి. ఇంకా కడాయిలో డైరెక్ట్గా అయితే వేయించట్లేదు. మీరు చూస్తూ ఉన్నారు కదా, ఇలా అన్నీ వేయించుకొని ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను. ఇంకా తర్వాత మనము కలిపేదన్నమా కలిపేది మాత్రం ఈజీ అండి. పులిహోర ఎలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత పులిహోర ఎలా కలుపుతామో అలాగే సేమ్, కానీ భలే టేస్ట్ ఉంటాయండి. నేను ఇంతకుముందుకు ఒకసారి చేశాను కానీ వీడియో తీయలేదు.
ఇంకా నాలుగైదు పచ్చిమిర్చి అయితే వేస్తున్నానండి. ఇది కూడా చీరాలి, మధ్యలో చీరిన చీరిన తర్వాతనే వేసుకోవాలి, లేదంటే పటపట అని ఆయిల్లో పేలిపోతాయి. చీరితే పేలవన్నమాట. ఈ పచ్చిమిర్చి ఎందుకు వేస్తున్నానంటే చాలా టేస్ట్ ఉంటాయి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అటుకుల్లో పచ్చిమిర్చి నంచుకొని తింటుంటే, కొరుక్కొని తింటుంటే భలే టేస్ట్ ఉంటుంది. ఒక నాలుగైదు పచ్చిమిర్చి సారీ నాలుగైదు ఎండుమిర్చి కూడా సగం సగం గిల్లి వేయించి పక్కన పెడుతున్నాను. ఇంకా ఇలా అన్నీ వేయించుకోవడమేనండి. ఈ మిక్సర్కి మనం ఎలా వేయించుకోవాలో చక్కగా చూపిస్తున్నాను కదా, అదే మాదిరిగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫంక్షన్లు ఏదన్నా ఫంక్షన్లు ఉన్నా కూడా మనమే ఇంటిలో శుభ్రంగా హాయిగా ఒక ఇద్దరు మనుషులు ఉంటే దబా దబా అన్నీ వేయించుకోవచ్చు. వేయించుకొని అన్నీ మా మిక్సర్ అనేది తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఇలా ఒక రెండు టీ స్పూన్లు ధనియాలు వేయిస్తున్నానండి. ధనియాలు కూడా పంటి కింద తగులుతుంటే మంచి మంచి కరకరలాడుతూ ఉంటుంది. మనకు కొద్దిగా ధనియాలు అనేది శరీరానికి కూడా మంచిదే కదా, సలవ చేస్తాయి. దానివల్ల కూడా టేస్ట్ కూడా పెరిగిపోతుంది అన్నమాట. ఇప్పుడు అన్ని ప్లేట్లో నుంచి ఇంకా వేరే బౌల్లోకి తీసుకుంటున్నాను. కొద్దిగా ఆయిల్ అంతా అన్నీ ఒకేసారి పోసాం కదా ప్లేట్లో, కొద్దిగా ఆయిల్ అనేది కిందికి దిగుతుంది. మీకు మనము ఈ ఆయిల్ మళ్ళీ తర్వాత కనిపించదండి, కొద్దిగా అనిపిస్తుంది కానీ ఇప్పుడు తర్వాత మనము పసుపు, ఉప్పు, కారం అని వేసిన తర్వాత ఆయిల్ అనంతా కనిపించదు. ఇప్పుడు కాస్తంత పసుపు, ఒక రెండు టీ స్పూన్లు కారము, మిర్చి పౌడరు, ఒక మనకు సరిపడా సాల్టు. కారం కూడా అండి ఎండుమిర్చి వేసాము, పచ్చిమిర్చి వేసాము కాబట్టి సరిపడి సరిపోయే అంతవరకే వేసుకోవాలి. ఎక్కువ వేస్తే మళ్ళీ కారం కారము స్పైసీగా ఉంటుంది బాగా. ఇంకా ఇలా అన్నీ శుభ్రంగా కలుపుకోవాలి, అన్నీ కలిసేటట్టుగా. వే ఇంకొక విషయం అండి, అటుకులు వేడిగా ఉన్నప్పుడే మనము పసుపు, కారము, ఉప్పు వేసుకొని కలుపుకుంటే అటుకులకు బాగా పడుతుంది, మంచి టేస్ట్ వస్తుంది. పచ్చి వాసన రాకుండా పసుపు కానీ కారం కానీ పచ్చి వాసన రాకుండా వేడి మీద వేసినప్పుడు, అటుకులు వేడిగా ఉన్నప్పుడు ఉప్పు, కారము, పసుపు కలిపామనుకోండి మంచి టేస్ట్ వస్తుంది. పచ్చి వాసన అనేది అస్సలు రాదు. ఇప్పుడు నేను అన్నీ వేయించుకొని ప్లేట్లో చూపిస్తున్నాను కదా. ఇంకా పల్లీలు, కిస్మిస్, ధనియాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, మరి కరివేపాకు, పుట్నాలు, ఎండు కొబ్బరి, జీడిపప్పు ఇవన్నీ వేసి వేయించుకొని పక్కన ప్లేట్లో పెట్టుకున్నాను కదా. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకోవాలి. అంతేనండి, ఈజీ పని. మనము వేయించుకోవడమే లేట్ అవుతుంది కానీ ఇంకా మనం తయారు మిక్సర్ తయారు చేయడం చాలా తొందరగా అయిపోతుంది. చూడండి, పులిహోర కలిపినట్టే అన్నీ తయారు చేసుకొని కలిపి మనం ఇంకా కొద్దిగా చల్లగా అయ్యేంత వరకు ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకున్నామనుకోండి, ఇంకా చక్కగా చల్లగా అయిపోతాయి. మనం బా ఏదైనా జార్లో కానీ, మంచి చక్కగా బాటిల్ కానీ, ఒక డబ్బాలో కానీ ఎత్తి పెట్టుకున్నామనుకోండి, మంచిగా అప్పుడప్పుడు నువ్వు పంటి కింద ఎగరేసుకుంటూ, పంటి కింద నములుకుంటూ మంచిగా ఒక్కొక్క గింజ, రకరకాల గింజలు ఉన్నాయి కదా ఇందులో అన్నీ, జీడిపప్పు ఒకసారి, పల్లి ఒకసారి, ధనియాలు ఒకసారి, తర్వాత మిర్చి, ఇవన్నీ మనం నంచుకొని తింటుంటే భలే ఎంజాయ్ చేయొచ్చండి. చక్కని నేను నా సొంతంగా తయారు ఆలోచన చేసుకొని తయారు చేసిన మిక్చర్ అండి ఇది. నేను ఎక్కడా చూడలేదు, ఎక్కడా చేయలే చేయలేదు కూడా, ఎక్కడ చూసింది కూడా లేదండి. నేను సొంతంగా ఇవి ఇవి వేసి చేస్తే బాగుంటుంది కదా అని తయారు చేసి మీకు చూపిస్తున్నాను. అయితే మిక్చర్ ఇది అటుకుల చుడువ అనేది చేశాను, కానీ ఇవన్నీ వేయకుండా అదొక రకంగా చేశాను. అది ఇంకా చాలా ఈజీ, అది కూడా ఒకసారి చూపిస్తాను. ఇది ఈ రకంగా చేయాలి అనే ఆలోచన వచ్చి నేను చాలా ఆరోగ్యకరంగా, పుష్టికరంగా, మంచి విటమిన్స్తో అన్నీ కలుస్తాయి కదా అని చెప్పి నేను ఇలా చేద్దామని ఆలోచన చేసుకొని చేశానండి. చాలా చక్కగా కుదిరింది. చాలా మీరు కూడా మంచిగా ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్లు ఇంట్లో ఉన్నా అని లేదా టైంపాస్ కావాలనుకున్నా తయారు చేసుకోవచ్చు. ఇలా చక్కగా డబ్బాలో నింపి పెట్టుకున్నాం అనుకోండి, నెల రోజులు తప్పనిసరిగా కంపల్సరీగా మనం ఫ్రిడ్జ్లో పెట్టనక్కర్లేదు, బయట పెడితేనే నెల రోజులు ఉంటాయండి. ఇంకా ఏం చెప్పనక్కర్లేదు, అంత బాగుంటాయి. ప్రతి ఒక్కటి మనకు పంటి కింద తగులుతూ ఉంటే, నములుతూ ఉంటే ఆ అటుకులతో పాటు అంత రుచి రెట్టింపు అవుతుంది. ఎండుమిర్చి కూడా పోగొట్టొద్దండి దీంట్లో, అంత టేస్టీగా ఉంటాయి. అటుకుల మధ్యన ఎండుమిర్చి కొంచెం కొంచెం, పచ్చిమిర్చి కొద్ది కొద్దిగా నములుకొని తింటూ ఉంటే అంత టేస్ట్ ఉంది. ఇందులో పడేసే పదార్థం అయితే ఒక్కటి కూడా లేదండి, అంత టేస్టీగా ఉంటాయి. ఓకేనండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే అండి, నేను చేసిన కొత్త అటుకుల మిక్చరు తయారైపోయింది. మీకు నచ్చినట్లయితే ఇంకొకరికి షేర్ చేయండి.